హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, హనుమాన్ మంత్రములు మనం వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాం. చాలా మంత్రములు ఇప్పటివరకే అందించి ఉన్నాం. హనుమాన్ అంటేనే ధర్మానికి ప్రతిరూపంగా నిలిచే శ్రీరామచంద్రుని యొక్క దూత. హనుమాన్ యొక్క నామం తలంచిన మాత్రమున మనకు సకల భయములు పోతాయి. చదువుకొని ఉద్యోగం రాక లేక సరైన ఉపాధి దొరకక యాతన చెందుతున్న వారు ఈ మంత్రము జపం చేసి ఉపాధి అవకాశములను పొందడంతో పాటు పొందిన ఉపాధిలో కూడా ఉత్తీర్ణత, ఉద్యోగంలో ఉత్తీర్ణత పొందేందుకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. ఈ మంత్రము 41 రోజు, రోజుకి 108 చొప్పున జపం పూర్తి చేసుకొని హనుమాన్ మందిరమునకు 11 సార్లు ప్రదక్షిణ చేసి ఈ మంత్రము మననం చేసుకోవడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ప్రతి మంగళవారము సాయం సంధ్య వేళ హనుమాన్ యొక్క మననం చేసుకుంటూ, పఠనములు చేసుకుంటూ ఈ మంత్ర జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు ఉద్యోగ ప్రాప్తికి శ్రీ హనుమాన్ మంత్రము. మంత్రము: ఓం హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వపీడా వినాశినే ఉద్యోగ ప్రాస్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. మంత్రం మరోసారి. ఓం హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వపీడా వినాశినే ఉద్యోగ ప్రాస్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. మంత్రం మరోసారి. ఓం హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వపీడా వినాశినే ఉద్యోగ ప్రాస్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingh Ravikumar, are of Nikhilananda Sagar Maharaj.